నా పేరు అన్నపరెడ్డి రామచంద్రారెడ్డి. మొన్న విడుదలైన si రిజల్ట్స్లో 288 మార్కులతో స్టేట్ ఫస్ట్ టాపర్గా నిలిచాను. నా పేరు అన్నపరెడ్డి రామచంద్రారెడ్డి. మాది ప్రకాశం జిల్లా గిద్దలూరు దగ్గర రామాపురం గ్రామం. మొన్న విడుదలైన si రిజల్ట్స్లో 288 మార్కులతో స్టేట్ ఫస్ట్ టాపర్గా నిలిచాను. అలాగే దాంతోపాటు జోన్ 3 ఓపెన్ కేటగిరీలో టాపర్గా నిలిచాను. మా నాన్నగారి పేరు వెంకట్రామరెడ్డి, మా అమ్మగారి పేరు వరలక్ష్మి. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు. నాకు ఇద్దరు తమ్ముళ్ళు. నేను బీటెక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో కంప్లీట్ చేశాను. బీటెక్ కంప్లీట్ చేశాక పరిస్థితుల దృష్ట్యా కొంచెం ఉద్యోగం చేసి దాని తర్వాత ఎలా అయినా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అని యూనిఫామ్ సర్వీస్ మీద ఉన్న ప్యాషన్తో si అవ్వాలి అని చేసిన కొంచెం అన్వేషణలో నాకు shyam institute బెస్ట్ అనిపించింది. shyam institute బెస్ట్ ఎందుకంటే గత రికార్డులు కానీ 2016, 18 కానీ అంతకుముందు నోటిఫికేషన్లు కానీ ప్రతిసారి కూడా ఎక్కువ మంది విద్యార్థులు అలాగే స్టేట్ ర్యాంకులన్నీ shyam institute నుంచే రావడం వల్ల సో ఇక్కడికి వెళ్తే మనకు కూడా ఉద్యోగం వస్తుంది అన్న ఆలోచనలో శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చాను. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ అయిపోయాక క్రమం తప్పకుండా ఇక్కడే డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు అటెంప్ట్ చేస్తూ నోటిఫికేషన్ వరకు కూడా కంటిన్యూ చేశాను. నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చాక ఇక్కడ గమనించింది ఏంటంటే జాయిన్ అయిన మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా డైలీ టెస్టులు అలాగే వీక్లీ టెస్టులు ప్రతి వారం కూడా మన పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడానికి ప్రతి వారం ఎవాల్యుయేషన్ చేస్తారు. మన పర్ఫార్మెన్స్ని ఎవాల్యుయేషన్ చేసి ఎందులో మనం తక్కువగా ఉన్నాం, ఎందులో మనకు మంచి స్కోర్ రావట్లేదు అన్న విషయాల్లో మనల్ని మోటివేట్ చేస్తూ బాగా చదవాలని చెప్పి. అండ్ గ్రాండ్ టెస్ట్ల గురించి పర్టికులర్గా చెప్పాలి. ఇక్కడ ఏదైతే నేను గ్రాండ్ టెస్ట్ రాశానో ఈ గ్రాండ్ టెస్ట్లోంచి అటెంప్ట్ చేసి మెయిన్స్ పేపర్ రాస్తున్నప్పుడు నాకు అది మెయిన్స్ పేపర్ లాగా అనిపించలేదు. ఓకే, ప్రతి సండే ఇక్కడ ఎగ్జామ్ రాస్తాము, ఈ సండే ఒక వేరే సెంటర్లో కూర్చొని shyam institute పేపర్ రాస్తున్నాము అన్నంత ఫీలింగ్ కలిగింది. shyam institute ఎలా ఉంటుందంటే పొద్దున్నే మనం గ్రౌండ్తో మొదలైతే సాయంత్రం స్టడీ అవర్లు అయిపోయేదాకా నిత్యం మన ఇన్స్టిట్యూట్ స్టాఫ్తో మనకు ఎప్పుడు పర్యవేక్షణ ఉంటుంది. పొద్దున్న గ్రౌండ్కి వెళ్తే అక్కడ ఉండే పీటీ సార్లు మనల్ని ఇండివిజువల్గా కేర్ తీసుకొని బాగా మనం ఏదైతే ఈవెంట్లో తక్కువగా ఉన్నామో లేకుంటే ఎందులో అయితే మనం బాగా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నామో ఇంకా బెటర్గా చేయడానికి పొద్దున్నే గ్రౌండ్, ఆ గ్రౌండ్ అయిపోగానే స్టార్ట్ అయ్యే క్లాసులతో మన స్టాఫ్ కానీ రెగ్యులర్గా ఎప్పుడు కూడా నిరంతరం కోఆర్డినేటర్ల పర్యవేక్షణ ఉంటుంది, సీసీ కెమెరాల పర్యవేక్షణ. సో సార్ కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉంటారు. ప్రతిసారి అప్డేట్ క్లాస్ షెడ్యూల్ మాత్రం ఏ రోజు క్లాస్ షెడ్యూల్ ఆ రోజు చాలా నీట్గా పెడతారు. అండ్ ఎప్పుడైతే క్లాసులు అయిపోయాయో ఆ రోజు క్లాస్ చెప్పిన క్లాసుల్లో ఆ రోజు సాయంత్రమే డైలీ టెస్ట్ పెడతారు. ఆ డైలీ టెస్ట్ తర్వాత దానికి మనం మళ్ళీ ఆ డైలీ టెస్ట్లో ఏమైతే తప్పులు చేసామో లేకుంటే ఆ రోజు ఏం చెప్పారో అది చదువుకోవడానికి సాయంత్రం పూట మళ్ళీ 5 నుంచి మళ్ళీ స్టడీ అవర్స్ ఉంటాయి. ఈ విధానం ఎందుకు అడాప్ట్ చేసుకోవాలంటే ఏ రోజు చదివింది ఆ రోజు చదువుకుంటే మనకు చదువుకోవడం నెక్స్ట్ కూడా అంత బర్డెన్గా ఉండదు. అలాగే ఏ వారం ఈ వారం చదివింది ఆ వారం వీక్లీ టెస్ట్ పెడతారు. సో వీక్లీ టెస్టులు డైలీ టెస్టులు కూడా ఓఎంఆర్ బేస్డ్లోనే పెడతారు. మనం అవి కూడా ఓఎంఆర్ బబుల్ చేయాలి. సో ఏంటంటే ఇవి ఇలా చేయడం వల్ల ఏమైపోద్దంటే మనకు ఆ ఎగ్జామ్ ఫియర్ అనేది మనం కోచింగ్ తీసుకునే ఫస్ట్ రోజు నుంచి ఆ ఓఎంఆర్ బబ్లింగ్ ఎలా చేయాలి అండ్ టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలి అనేది ఏదో కోచింగ్ అయిపోయి తర్వాత కాకుండా కోచింగ్లో ఫస్ట్ డే మనం జాయిన్ అయినప్పటి నుంచి కూడా సేమ్ ఫ్లోక్ అనేది మనం అలవాటు పడిపోతాం. ఎగ్జామినేషన్లో బబ్లింగ్ కానీ టైం మేనేజ్మెంట్ ఫియర్ అనేది ఎగ్జామ్ అంటే భయం తగ్గిపోద్ది. ముందు మనకు ఏదైతే సండే టెస్ట్లు ఉందో ఈ వన్స్ మనకు కోచింగ్ అయిపోయాక కోచింగ్ నుంచి నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఈ మధ్యలో మనల్ని ఆ సబ్జెక్ట్ మీద పట్టుకోల్పోకుండా నిరంతరం ఆ కంటిన్యూటీ ఏంటంటే ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో మన పేరు వచ్చేంత వరకు కూడా మన కోచింగ్ అయిపోయిన నుంచి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తాయి ఈ వీక్లీ టెస్టులు. ఈ వీక్లీ టెస్టులు కూడా ఇక్కడ కండక్ట్ చేసే విధానం ఎలా ఉంటుందంటే సేమ్ యాజ్ it is మనకు పిఆర్బి బోర్డు ఎలా అయితే కండక్ట్ చేస్తుందో, సో ఆ పిఆర్బి బోర్డు కండక్ట్ చేసిన విధంగానే ఇక్కడ కూడా కండక్ట్ చేస్తారు. 10 o'clock exam అయితే ఖచ్చితంగా 9 o'clock gate close చేస్తారు. లైక్ ఎలా అయితే అక్కడ ప్యాటర్న్ ఫాలో అవుతారో ఇక్కడ కూడా అలానే 9 o'clock 9 to మళ్ళీ కాసేపు మనకి ఏదైతే మనం ప్రయాణం చేసి కానీ వివిధ ప్రదేశాల నుంచి ఇక్కడ ఎగ్జామ్ సెంటర్కి వచ్చి ఉంటాం. సో ఈ టైంలో ఏమైపోతుందంటే మనకు కొంచెం ఒత్తిడికి గురవుతాం. కానీ ఇక్కడ వచ్చేసాక మనకు 9 to 9:30 మనకు ఏకాగ్రత అంటే ఎగ్జామ్ మీద ఏకాగ్రత కోసం ఇక్కడ మెడిటేషన్ చేపిస్తారు. ఆ మెడిటేషన్ అనేది మనకు ఫైనల్ ఎగ్జామ్లో కూడా అలా అలవాటైపోద్ది. సో ఏంటంటే మనం ఎంత ఒత్తిడితో లేకుంటే మనం ట్రావెలింగ్లో ఎంత ఒత్తిడి ఫీల్ అయినా కానీ మనము వన్స్ ఇక్కడికి వచ్చేసరికి ఆ మెడిటేషన్ చేయడం వల్ల మొత్తం ఎగ్జామ్ ఫియర్ కానీ ఒత్తిడి కానీ అన్ని దూరమే ప్రశాంతంగా ఎగ్జామ్ రాయగల క్యాపబిలిటీ వస్తుంది. సో దానివల్ల మనం ఏంటంటే మన పర్ఫార్మెన్స్ ఎగ్జామ్లో ఇంకా బెటర్గా పర్ఫామ్ చేస్తాము. And one more thing mention చేయాల్సింది ఏంటంటే మనం ఎప్పుడైతే సండే టెస్టులు రాస్తామో అవన్నీ ఇక్కడ ఓఎంఆర్తో రాస్తారు. And scanning OMR same exam PRB board ఎలా అయితే చేస్తుందో ఇక్కడ కూడా స్కానింగ్ చేసి రిజల్ట్ కూడా మనకు టెలిగ్రామ్ ఛానల్లో విత్ ఫోటో ఫ్రేమ్ లాగా టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తారు. దానివల్ల ఏమైపోద్దంటే ఎలా అయినా అందులో ఆ ఫోటో ఫ్రేమ్లో మన ఫోటో కూడా ఉండాలి, టాప్ 10 మనం కూడా రావాలి, టాపర్స్ మనం కూడా రావాలి. సో అందులో ఇంకోటి నాకు ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే SI మెయిన్స్ రిజల్ట్ వచ్చాక ఈ ఏదైతే టాప్ ఉందో అది సేమ్ ఎలా మాకు ఎలా అనిపించిందంటే మేము shyam institute సండే ఎగ్జామ్ రాసి మాకు ఎలా అయితే ఆ ఫోటోలు వేసారో సేమ్ అలాగే టాప్ 1 2 3 4 5 6 7 మొత్తం కూడా shyam institute అవ్వడం చాలా అది ఏంటంటే జస్ట్ మనం ఎంత కష్టపడ్డాము, మన సక్సెస్కి ప్రూఫ్ ఏంటంటే మనం సాధించే విజయాలే. మనం సక్సెస్ అయ్యామని చెప్పడానికి మెయిన్ కారణం ఏంటంటే మనం ఏదైతే సాధిస్తా విజయాలో అవే సూచిస్తాయి. మనం ఒకరికి మనం సక్సెస్ సెపరేట్గా నేను సాధించాను అని చెప్పాల్సిన పని లేదు, మన విజయాలు చూస్తే వాళ్ళకే తెలిసిపోద్ది మన సక్సెస్. అండ్ ఇక్కడ బుక్స్ ప్రొవైడేషన్, మనకు క్లాస్ చెప్తారు, క్లాస్లో క్లాస్ నోట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఈ క్లాస్ నోట్స్తో పాటు మనకి ఏంటంటే ఇక్కడ బుక్స్ ప్రొవైడ్ చేస్తారు. నేనైతే ఏదైతే నేను కోచింగ్ తీసుకున్నానో, సో ఎవరైతే కోచింగ్ తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటారో లేకుంటే ఇంటి దగ్గర నుంచి కాకినాడకి రాలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళకు మనకు ఇక్కడ నుంచి బుక్స్ ప్రొవైడ్ చేస్తారు. ఈ బుక్స్ నేను అయితే ఇక్కడ కోచింగ్ వచ్చాను కాబట్టి నాకు నేను ఏదైతే క్లాస్లో చెప్పారో ఆ క్లాస్ నోట్స్ నీట్గా ఒక ఫార్మాట్లో రాసుకొని ఏదైతే ఆ క్లాస్లో రాసుకున్నానో నేను ఫైనల్ ఎగ్జామ్ రాసేంత వరకు ఆ నోట్స్నే చదివాను.
నా క్లాస్ నోట్స్నే ఇక్కడ సండే జరిగే ఎగ్జామ్స్లో ఏవైనా పాయింట్స్ ఆ నోట్స్లో మిస్ అయితే నేను ఆ పాయింట్స్ తీసుకొని మళ్ళీ ఆ నోట్స్లో వేసుకోవడం, లేకుంటే ఎక్కడైనా కొత్త విషయాలు తెలిసినప్పుడు ఆ నోట్స్లోనే అప్డేట్ చేసుకునేవాడిని. కానీ ఎప్పుడు కూడా ఆ నోట్స్ పరిధి దాటి నేను బయటికి వెళ్ళి చదవలేదు. సో అది మెయిన్ నా సక్సెస్కి నాకు అంత స్కోర్ వచ్చిందంటే మెయిన్ కారణం తక్కువ పుస్తకాలే, తక్కువే చదివింది, చాలా తక్కువ. బట్ ఆ చదివింది ఏదైతే చదివానో 100% పర్ఫెక్ట్గా చదివాను. ఆ చదివిన నేను ఏదైతే చదివానో అందులోంచి వచ్చిన ప్రతి క్వశ్చన్కి కూడా నేను కరెక్ట్ సమాధానం చేయగలిగాను. సో అందువల్లే నాకు 208 మార్కులు వచ్చాయి. అలాగే ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో కానీ ఇంత స్కోరింగ్ చేసాం అర్థమెటిక్లో అంటే మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ పెట్టే ఎగ్జామ్స్. ఈ ఎగ్జామ్స్ కూడా మనకి ఏంటంటే ఊరికే కేవలం ఎగ్జామ్స్ పెట్టడమే కాదు, దాంతోపాటు మనకు online ఎక్స్ప్లెనేషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో దానివల్ల ఏమైపోద్దంటే మనకు ఎవరికి కూడా 200కు 200 రావు. బట్ ఏవైతే మనం ఎగ్జామ్లో చేస్తామో మిస్టేక్స్, ఆ మిస్టేక్స్ కానీ లేకుంటే ఎగ్జామ్లో ఏవైతే మనకు కఠినంగా అనిపిస్తాయో ఈ ప్రశ్నలకు మనకు ఈ online వీడియో ఎక్స్ప్లెనేషన్ ద్వారా సో మనకు ఎప్పుడూ దాని సొల్యూషన్స్ అలా అప్లోడ్ చేస్తారు. సో అవి మనం నీట్గా ఒక నోట్ మేకింగ్లా చేసుకొని, సో ఏవైతే మిస్టేక్స్ ఈ ఎగ్జామ్లో చేసామో సో అవి నోట్ మేకింగ్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే నెక్స్ట్ వీక్ కానీ ఆ తర్వాత ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా ఆ మిస్టేక్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుంది. దీంతోపాటు ఈవెంట్స్, మెయిన్స్ వన్స్ ప్రిలిమ్స్ అవ్వగానే నీకు ఎస్ఐలో ఈవెంట్స్ చాలా కీ రోల్ పోషిస్తాయి. ఎందుకంటే నువ్వు వన్స్ ఈవెంట్ క్వాలిఫై అవ్వగలిగితేనే నీకు మెయిన్స్ ఎగ్జామ్కి అలో ఉంటుంది. నువ్వు ఎంత చదివినా కానీ నువ్వేం చేసినా కానీ నీకు ఈవెంట్స్ క్వాలిఫై అవ్వకుంటే ఈ మెయిన్స్ ఎగ్జామ్ అనేది నువ్వు అటెంప్ట్ చేయలేవు, నువ్వు మెయిన్స్ ఎగ్జామ్ అటెంప్ట్ చేయడానికి అర్హత సాధించలేవు. సో ఈ ఈవెంట్స్ కూడా ఇక్కడ ఎలా ఉంటుందంటే ప్రాపర్గా పర్టికులర్గా కోచ్లను పెట్టేసి చాలా బాగా, నాకు కొంచెం ఇబ్బందిగా ఉండేది, నేను ఉన్న పరిస్థితుల దృష్ట్యా కొంచెం ఈవెంట్స్ కొంచెం ఇబ్బందిగా ఉండేవి. బట్ నేను ఇంత ఇబ్బందుల్లో ఉన్నా కానీ నేను క్వాలిఫై అయిపోయానంటే దానికి కారణం ఇక్కడ ఉండే ఏదైతే స్టాఫ్ ఉన్నారో ఈ స్టాఫ్ రెగ్యులర్గా ఇండివిజువల్గా కేర్ తీసుకుంటారు. ఎవరైతే లైక్ ఈవెంట్స్ కూడా ఎలా ఉంటాయంటే సివిల్ కేటగిరీకి ఒక క్వాలిఫై అయితే చాలు. సో మనకు నోటిఫికేషన్లో సో సివిల్ కేటగిరీకి క్వాలిఫైయింగ్ లాగే చేపిస్తారు వర్కౌట్స్. అండ్ ఏదైతే మన ఏపీఎస్పీ ఏఆర్ ఉందో సో వాళ్ళకి కేటగరైజేషన్ చేసి వాళ్ళకి ఈవెంట్స్లో మెరిట్ స్కోర్ కాబట్టి వాళ్ళకి మెరిట్ ఎలా చేయాలో నేర్పిస్తారు. అలాగే దాంతోపాటు కూడా మనకి ఏంటంటే ఇక్కడ మెయిన్ స్పెషల్ టీమ్ అంటే టోటల్గా 3 ఈవెంట్స్ ఉంటాయి, 1600 meters, long jump, 100 meters. So నువ్వు సివిల్ అవ్వాలనుకున్నప్పుడు నువ్వు 1600 మీటర్స్ మ్యాండేటరీ అందరికీ. నెక్స్ట్ వచ్చేసి ఐదర్ 100 కానీ లాంగ్ జంప్ కానీ క్వాలిఫై అవ్వాలి. బట్ నువ్వు ఏపీఎస్పీకి ట్రై చేసేటప్పుడు సో నేను ఎప్పుడైతే ఈవెంట్స్ బెటర్గా పర్ఫామ్ చేయాలని అనుకున్నప్పుడు నీకు ఇక్కడ ఏమైపోద్దంటే 1600, కొంతమంది 1600 చేయగలరు, కొంతమంది లాంగ్ జంప్ చేయలేరు, కొంతమంది లాంగ్ జంప్ 100 బాగా చేయగలరు, 1600 చేయలేరు. సో ఇక్కడ బ్యాచెస్ కూడా ఎలా ఉంటాయంటే పరిపూర్ణ ఎవరికైతే ఎక్కడ ఏదైతే నెగిటివ్లో ఉంటారో ఆ పర్టికులర్ పాయింట్ మీద ఫోకస్ చేసి వాళ్ళని అందులో ముందుకు తీసుకువెళ్ళాలి, అందులో వాళ్ళ పర్ఫార్మెన్స్ మెరుగుపరచాలన్న విధంగా ఇక్కడ ఈవెంట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నేను కూడా 3 ఈవెంట్స్ ఈసారి కొంచెం కష్టమైపోయింది అందరూ క్వాలిఫై అవ్వడానికి, బట్ సక్సెస్ఫుల్గా ఏదైతే ఆ కోచ్లు చేసిన హెల్ప్ కానీ, వాళ్ళు నా మీద పర్సనల్గా తీసుకున్న కేర్ కానీ, దానివల్ల నేను ఈవెంట్స్ సులభంగా 3 క్వాలిఫై అవ్వగలిగాను. ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందంటే మనము ప్రతిరోజు current affairs key role play చేస్తాయి మన ఎస్ఐ నోటిఫికేషన్లో. ఎందుకంటే దాదాపు 40 నుంచి 50 మార్కులు కరెంట్ అఫైర్సే ఉంటాయి. సో ఈ కరెంట్ అఫైర్స్ కోసం డైలీ నేను ఫాలో అయింది ఏంటంటే ఇక్కడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో డైలీ కరెంట్ అఫైర్స్ వీడియో చేస్తారు, కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ పెడతారు. సో నేను ఇక్కడ సార్కు కొంచెం క్లోజ్గా దగ్గరగా ఉండడం వల్ల నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ ఒక కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ ఒక రోజు తయారు చేయడానికి అక్కడ ఆల్మోస్ట్ 7 మెంబర్స్ టీం వర్క్ చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ పేపర్స్ నుంచి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏవైతే మనకి ఎగ్జామ్ ఓరియంటెడ్లో, మామూలుగా మనకు న్యూస్ పేపర్ చదవాలంటే న్యూస్ పేపర్లో ఓన్లీ కొంచెమే మనకు ఎగ్జామ్ ఓరియంటెడ్లో యూజ్ అవుతుంది, మిగతాదంతా మనకి ఎగ్జామ్లో రాదు. సో ఏదైతే మనకు ఏంటంటే ఆ ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఏదైతే చదవాలో అది మనం చదవడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. బట్ దాన్ని కూడా ఫిల్టరైజ్ చేసి అందులో మనం ఏదైనా ఒక పేపర్ ఫాలో అవ్వగలం. బట్ ఇక్కడ ఏంటంటే మొత్తం అన్ని పేపర్లు, అన్ని న్యూస్ పేపర్స్లో కానీ వచ్చిన ప్రతి కరెంట్ అఫైర్స్ని కూడా క్లమ్ చేసి మనకి ఈజీగా వీడియో ఎక్స్ప్లెనేషన్ రూపంలో డైలీ యూట్యూబ్లో అండ్ టెలిగ్రామ్ పీడిఎఫ్లో పెట్టడం వల్ల ఏమైపోయిందంటే సో డైలీ మేము అవి నేర్చుకొని ఇంప్రూవ్ అవ్వడానికి ఆ కరెంట్ అఫైర్స్ కూడా మాకు బాగా హెల్ప్ అయ్యాయి. నెక్స్ట్ ఇక్కడ మన కీ రోల్ ఏంటంటే ఈ స్టేట్ ర్యాంక్లో శ్యామ్ సార్. శ్యామ్ సార్ ఇక్కడ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అంటే సార్ ఈ ఇన్స్టిట్యూట్ పరిధిలో ప్రతి చిన్న విషయాన్ని సార్ ప్రతి పర్సనల్గా కేర్ తీసుకుంటారు. సార్ ఒకటే చెప్తారు, సార్ నా సక్సెస్ రేట్ అనేది 100 అవ్వాలి. సో నేను ఎవరైతే నన్ను నమ్ముకొని ఇన్స్టిట్యూట్కి వస్తారో సో ఈ ఇన్స్టిట్యూట్కి వచ్చిన ప్రతి ఒక్కడు కూడా జాబ్తో వెళ్ళాలి. సో సంథింగ్ ఏదో ఒకటి. ఎప్పుడో 2001లో స్టార్ట్ చేశాను, అప్పటి నుంచి ఈ ఎదుగుదల చూసిన సార్ ఇప్పుడు రోజుకు ఒక జాబ్ ఏదో ఒకటి, ssc కానీ, ఏపీ కానీ, apsi కానీ, గ్రూప్స్ కానీ, rrb కానీ, బిఎస్ఎఫ్ కానీ, సిఆర్పిఎఫ్ కానీ ఏదో ఒక రూపంలో రోజుకు ఒక క్యాండిడేట్ వచ్చి సార్కి పలానా జాబ్ వచ్చింది, నాకు si జాబ్ వచ్చింది, నాకు constable వచ్చింది, నాకు rrb వచ్చింది అని చెప్తే సార్ అందులోనే హ్యాపీనెస్ ఎత్తుక్కునే వాళ్ళు. మార్నింగ్ ఎప్పుడైతే సార్ లేస్తారో సార్ అప్పటి నుంచి కూడా ఈవినింగ్ వరకు ప్రతిరోజు కూడా ఇప్పుడు స్టూడెంట్స్కి ఇంకా ఏం చేయాలి, తన తరపు నుంచి ఇంకా ఏం చేయాలి. నా ప్రిపరేషన్లో అయితే ఎవరికైనా ఒక కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చాక చిన్నపాటి భయం ఉంటుంది, ఎందుకంటే జాబ్ రాకుంటే మనకు లైఫ్ లేదు. సో ఒక్కోసారి ఏమైపోతుంది, ఎంత బాగా చదివినా ఏం చేసినా ఒక్కోసారి మనకు అనేది ఒక చిన్నపాటి డల్ మూమెంట్ వస్తుంది, నెగిటివ్ ఫీలింగ్లోకి వెళ్ళిపోతాం. సో ఈ నెగిటివ్ ఫీలింగ్ వచ్చినప్పుడు సార్ చాలా పర్సనల్ కేర్ తీసుకొని ఏం కాదు నీకు వస్తుంది రెడ్డి, నీకు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మమ్మల్ని మాకన్నా బాగా బలంగా సార్ నమ్మేవాళ్ళు.
అంతేవిధంగా మేమేం కావాలన్నా కానీ, సార్ నాకు ఒక 2 క్లాసులు తక్కువ ఉన్నాయి, లేకుంటే పలానా సబ్జెక్ట్లో నాకు డౌట్ ఉంది, నాకు 2 క్లాసులు చెప్పించండి. ఈవెన్ నాకు తెలుగు రాయడం కొంచెం కష్టతరంగా ఉంటుంది, బట్ మన మెయిన్స్లో ఖచ్చితంగా తెలుగు క్వాలిఫై అవ్వాలి. 4 పేపర్స్ ఉంటాయి టోటల్గా, Telugu, English, arithmetic and reasoning, general studies. So నువ్వు తెలుగు ఇంగ్లీష్ క్వాలిఫై అవ్వగలిగితేనే నీ పేపర్ 3 పేపర్ 4 ఎవాల్యుయేట్ చేస్తారు. బట్ నువ్వు తెలుగు ఇంగ్లీష్ క్వాలిఫై అవ్వలేకుంటే నీకు పేపర్ 3 పేపర్ 4లో ఎన్ని మార్కులు వచ్చినా కానీ నీకు నో యూజ్. సో నేను ఇంగ్లీష్ బాగా రాస్తాను, బట్ తెలుగులో నాకు కొంచెం ఇబ్బందిగా ఉండేది. నేను ఇంగ్లీష్ మీడియం అవ్వడం వల్ల చిన్నప్పటి నుంచి కూడా. సో నాకు తెలుగు రాయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. దానికి కూడా పర్సనల్గా సారు స్టాఫ్ని పెట్టి అయిపోద్ది. ఎందుకంటే ఇక్కడ మెయిన్ నాకు ఎందుకు చేశారంటే నేను కష్టపడతాను. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే సార్ కష్టపడే వాళ్ళకి ఎప్పుడూ కూడా దగ్గరగా ఉంటారు, కష్టపడే వాళ్ళని ఎప్పుడూ ఇష్టపడతారు. సో దానికోసం ఒక సార్ను పెట్టి తెలుగు online క్లాసులు చెప్పించేసి అందరికీ లెటర్ ఎలా రాయాలి, పారాగ్రాఫ్ ప్యాసేజెస్ ఎలా చేయాలి, వ్యాసాలు ఎలా రాయాలి, ప్రతిదీ కూడా నీట్గా ఆన్లైన్లో ఎక్స్ప్లెయిన్ చేయించి వాళ్ళు అలాగే ఎక్కడైతే మనకు బోర్డు పెడుతుందో అలాంటి మోడల్ టెస్టులు తెలుగు ఇంగ్లీష్లో కూడా కండక్ట్ చేసి, సో నేను ఇప్పుడు మా ఫ్రెండ్స్లో కానీ ఎవరిలో కూడా నేను తెలుగు డిస్క్వాలిఫై అయ్యాను అని, ఇంగ్లీష్ డిస్క్వాలిఫై అని వినలేదు ఈ నోటిఫికేషన్లో. సో అది చాలా హ్యాపీ. ఎందుకంటే నీకు తెలుగు ఇంగ్లీష్ ప్రతి ఈ నోటిఫికేషన్ ప్రక్రియలో ప్రతి ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. అది ప్రిలిమ్స్ అవ్వచ్చు, ఈవెంట్స్ అవ్వచ్చు, తెలుగు ఇంగ్లీష్ అవ్వచ్చు, నెక్స్ట్ పేపర్ 3 పేపర్ 4 మెరిట్ అవ్వచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో ఏ స్టేజ్లో అయినా నువ్వు డిస్క్వాలిఫై అయిపోతే మళ్ళీ నువ్వు ఇంకో నోటిఫికేషన్ కూర్చోవాలి, లేకుంటే ఏదో ఒక ఎగ్జామ్ కానీ వేరే దానికి వెళ్ళిపోయి నువ్వు ఏ si అవ్వాలి అన్న డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ని కోల్పోవాల్సి వస్తుంది. సో ఆ డ్రీమ్ని ప్రతి స్టేజ్లో కూడా చాలా మైన్యూట్ లెవెల్లో ఆలోచించి ఎటువంటి తప్పు, చిన్నపాటి తప్పు కూడా దొరలకుండా నీట్గా సక్సెస్ఫుల్గా దీన్ని రన్ చేసి నన్ను నీట్గా మోటివేట్ చేసి ఈ స్టేట్ ఫస్ట్ ఏదైతే ఉందో, ఈవెన్ నాకు స్టేట్ ఫస్ట్ అన్న ఆలోచన కూడా లేదు. నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చినప్పుడు ఓకే నాకు si ఉద్యోగం వస్తే చాలు అని వచ్చాను. కానీ నేను చదివే విధానాన్ని కానీ నాకున్న టాలెంట్ని కూడా సారే గుర్తించారు. సారే నాకు ఆ స్టేట్ ఫస్ట్ మొక్క అనేది నా మైండ్లో నాటారు. సో రెడ్డి నువ్వు బాగా చదువుతావు, సో ఎందుకు నువ్వు స్టేట్ ఫస్ట్కు ట్రై చేయకూడదు అని. సో ఆ స్టేట్ ఫస్ట్ మొక్క ఈరోజు నాకు తెలిసి it is fruitful. ఈ ప్రాసెస్లో సార్ ఉంటారు, బట్ ఆ సార్తో పాటు నాకు ఇక్కడ మెయిన్ నేను ఒక పర్సన్ గురించి మెన్షన్ చేయాలి. So 2018 state topper, present fire SI Raju sir. So ఆయనకు స్పెషల్గా thanks చెప్పాలి. ఎందుకంటే పొద్దునుంచి ఆయన డ్యూటీలు ఉంటాయి, ఆయన జాబ్ చేస్తున్నప్పటికి కూడా మమ్మల్ని ఏదో ఒక టైంలో ఆయన ఫ్రీ టైంలో ఈరోజు ఏం చదవాలి, ప్రతిరోజు కూడా ఏ రోజు ఏం చదవాలి, ప్రతి వీక్ ఏం చదవాలి, సండే ఎగ్జామ్స్ రాసాక ఎటువంటి మిస్టేక్స్ చేశారు, ఆ మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి. మనం ఎగ్జామ్లో ప్రతి ఒక్కరు మిస్టేక్స్ చేస్తారు, బట్ ఆ ఎంత తక్కువ మిస్టేక్స్ చేస్తాము అని చెప్పి మనల్ని ఆ మిస్టేక్స్ రెడ్యూస్ చేయడానికి ఏదైతే ఆయన ఎక్స్పీరియన్స్ కానీ ఆయన అనుభవం ఉందో దాన్ని మాకు షేర్ చేస్తూ సెల్ఫ్లెస్గా మాకు టిల్ the day one ఇప్పటి వరకు కూడా మమ్మల్ని మోటివేట్ చేస్తున్నందుకు ఆయనకు స్పెషల్గా thanks. And ఈ జర్నీ మొత్తంలో కూడా ఈ స్టేట్ ఫస్ట్ అనేది చాలా ప్రతి ఒక్కరికి ఆస్పిరెంట్. ఎందుకంటే it is like SI exam almost 1.5 లక్ష 2 లక్షల మంది రాస్తారు స్టేట్ మొత్తంలో, బట్ ఒక్కరికే వస్తుంది. అది ఈరోజు నాకు వచ్చింది. బట్ నాకు వచ్చిన దానికి కారణం కూడా మా తల్లిదండ్రులు కేవలం నన్ను అక్కడి నుంచి ఇక్కడికి పంపించారు. మా ఊరు నుంచి కాకినాడకు పంపించి నాకు ఇక్కడ ఏదైతే డబ్బు కానీ ఏదైతే దాన్ని సమకూర్చారు. బట్ ఇక్కడికి వచ్చాక నన్ను చాలా బాగా చూసుకున్నది శ్యామ్ సార్, రాజన్న. సో వీళ్ళకి నేను జాబ్ తీసుకుంటాను, ఈ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఏదైతే ఉందో అది వాళ్ళకి డెడికేట్ చేసేస్తున్నాను. ఫైనల్గా నాకు ఈ లైఫ్లో ఒక మర్చిపోలేని మెమరీ స్టేట్ ఫస్ట్ అనేది. సో ఈ స్టేట్ ఫస్ట్ కల్పించిన శ్యామ్ సార్కి అండ్ మన స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి ఏదైతే మమ్మల్ని ప్రతిరోజు కూడా సండే ఎగ్జామ్స్ రాయడానికి హెల్ప్ చేస్తారో, అలాగే మాకు ఏదైతే online లో వీడియోస్ కానీ ఏదైతే మాకు ఈ పీడిఎఫ్ కానీ ప్రతిదీ కూడా, బట్ వాళ్ళకు మేము మా ముందుండరు, బట్ వాళ్ళు ఎప్పుడు మాకు వెనకాల నుంచే కనిపిస్తారు. మాకు జస్ట్ ఏంటంటే మేము చదివే పీడిఎఫ్లు కానీ మేము చూసే వీడియోస్ కానీ ఇవే మాకు కనిపిస్తాయి. బట్ దాని వెనకాల ఉన్న వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ ఎఫర్ట్నెస్ ఏంటంటే వాళ్ళు ఒకటే నమ్ముతారు, ఇక్కడ సార్ బాగుంటే మేము బాగుంటాం. సో సార్ బాగుండాలంటే స్టూడెంట్స్ బాగుండాలి. సో స్టూడెంట్స్ బాగుంటే ఆటోమేటిక్గా ఇన్స్టిట్యూట్ బాగుంటుంది. 2023 apsi mains ఫలితాల్లో men's category state first, women's category and ప్రతి జోన్లో కూడా స్టేట్ ఫస్ట్ వచ్చిన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి కంగ్రాచులేషన్స్ అండ్ స్టూడెంట్స్ కూడా. Apart from that, thank you Shyam sir, thank you Shyam institute.